శివాయ గురవే నమః. సాయి చరిత్రలో భాగంగా ఒక ముఖ్యమైనటువంటి ఘట్టం అండి. ఏదో మన భగవంతుడు జ్యోతుడు నమ్మి చెడిన వారు లేరు, నమ్మక చెడిపోతే పోతావని మన భగవంతుడి గురించి ఓ పాటలు చెప్తుంటారు. సరిగ్గా ఇది సాయికి, షిరిడి సాయికి అన్వయిస్తుందండి. ఆయన్ని ఆర్తితో ప్రేమతో మనం ప్రార్థించినట్లయితే నిమిషాల్లోనండి గజేంద్రుడిని గనక నివేదప్పని తప్పరం బెరుగా అని అన్నప్పుడు వెంటనే క్షణాల్లో ఎలా వచ్చి శ్రీ మహావిష్ణువు చక్రంతో ఆ యొక్క మొసలి ఖండించి తనని గజేంద్రుడిని కాపాడాడో అలా సాయిబాబా కాపాడిన ఒక సంఘటన జరిగిందండి. ఏమిటంటే ఒక రోజున దీపావళి పండగ అండి. ఆ రోజున చూస్తున్నారు, ధునిలో కట్టెలు వేసి, ఈయనకు ఒకటి ఉంది కదండి, ధుని ఒకటి ఉంది బాబాకి. అంటే ఏంటి, అక్కడ కట్టెలు వేసి పాపం ఆయన ఆ శక్తి అంతా అంతేనండి, ఇంత బూడిద తీసి పొట్లం కట్టిస్తుంటాడు, అన్ని జబ్బులు పోతుంటాయి, మొహాన పెట్టుకోమంటాడు, భయం ఉండదు, అనారోగ్యం కూడా నీళ్ళలో కలిపితే ఆయన చేత్తో ఇస్తే చాలు, ఎన్నో డాక్టర్ కంటే గొప్పగా రోగ నివారణ చేసిన వైద్యుడు సాయినాథుడు. అటువంటి పరిస్థితిలో ఒక రోజున ఏమైందంటే అందరూ ఆ పక్కన శ్యామ, మాధవరావు మొదలైన వాళ్ళందరూ ఆయన పక్కన కూర్చొని ఉన్నారటండి. ఉండేటప్పటికీ ఇలా దునిలో కట్టెలు వేస్తున్నాడు, మంటలు వేస్తున్నాడు. వెంటనే మధ్యలో తీసుకెళ్ళిపోయి తన కుడి చేయి తీసుకెళ్ళి ఆ మంటల్లో పెట్టేశాడండి సాయిబాబా. ఆ చేయి కాలిపోతున్నది. వీళ్ళందరూ పట్టుకొని గబగబా బయటికి లాగేశారు. ఏంటి సాయి, ఏంటిది, చేయి పెట్టేశావేంటి దాంట్లో అనేటప్పటికీ కాసేపటికి ఆగి ఆ తర్వాత అన్నట్ట, నాయన ఏమీ లేదు, మరి నేను ఒక బిడ్డను కాపాడటం కోసం నా చేయి తీసుకెళ్ళి దాంట్లో పెట్టి నేను కాల్చుకున్నాను అని చెప్పటం జరిగిందండి. ఎంత విశేషం చూడండి ఇది. అంటే ఏంటి అసలు జరిగింది ఏమిటంటే, తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత తెలిసింది వీళ్ళందరికీ. అప్పటి సాయి దర్శనం కోసం వచ్చారు ఆ భక్తులు. ఏమిటో జరిగిందంటే, ఈ షిరిడీకి ఎంతో దూరంలో ఉన్నటువంటి ఒక గ్రామంలో ఒక కమ్మరి పనిచేసేటువంటి స్త్రీ, అంటే కమ్మరి అంటే కొలిమది ఉంటుంది చూడండి, ఇవన్నీ కూడా ఇనప అవి సుత్తితో కొట్టి కాలుస్తుంటారు కొమి కొలిమిలో పెట్టి. అక్కడ గాలి తిత్తి ఒకటి నొక్కుతుంటారండి. ఒక భార్యాభర్తలు వాళ్ళే ఎవరుంటారండి, వాళ్ళ వర్కర్సు. వాడేమో ఆ కొలిమి పని చేస్తున్నాడు, ఈ అమ్మాయి ఏమో అక్కడ కూర్చొని గాలి తిత్తి నొక్కుతున్నదండి. ఒళ్ళోనేమో పసిపిల్లవాడు ఉన్నాడు, నెల్ల పిల్లవాడు. ఉండేటప్పటికీ ఈ భర్త ఏమన్నట్టంటే, నాకు కొంచెం మంచినీళ్ళు ఇస్తావా అని అడిగాడు భర్త. అలాగేనని చెప్పి ఏం చేస్తుంది, ఉదుటన ఒక్కసారి లేచి ఈ ఒళ్ళో పిల్లవాడిని మర్చిపోయిందండి. ఈవిడ ఇట్లా లేచేటప్పటికి ఈ చంటి పిల్లవాడు వెళ్ళి ఆ అగ్ని కొలిమిలో వెళ్ళి పడ్డాడండి. పడేటప్పటికి ఆవిడ సాయిబాబా భక్తురాలండి. సాయి కాపాడాను ఒక్కసారి కళ్ళనీళ్ళు పెట్టుకొని అరిచిందండి. అరిచేటప్పటికి ఇక్కడ ఈయన దునిలో తీసుకెళ్ళి తను చెయ్యి పెట్టాడు. పెట్టేటప్పటికి ఆ చెయ్యి కాలింది. వెంటనే ఆవిడ పిల్లవాడిని తీస్తే అసలు పిల్లవాడికి అగ్ని వల్ల ఏ విధమైన ఇబ్బంది లేకుండా అలా నవ్వుతూ ఉన్నట్టండి పిల్లవాడు. ఇది సాయి యొక్క జీవకారుణ్యానికి, కరుణాసింధు అంటానికి, మనం పిలిచిన వెంటనే కాపాడుతాడంటానికి ఇది ఒక పెద్ద నిదర్శనం అండి. అది ఎలా తెలిసింది? ఆ తర్వాత కొన్ని రోజులకు ఆ దంపతులు సాయి వద్దకు వచ్చి, సాయి నువ్వే ఇదిగో ఈ మా పిల్లవాడిని కాపాడావు అని చెబితే ఆ పక్కన కూర్చున్న భక్తులందరూ ఆశ్చర్యపోయినారటండి. అందువలన ఇటువంటి సంఘటనలు మనకు సాయి చరిత్రలో ఎన్నో కనపడతాయండి. అందువలన ఏంటంటే ఆయన మనం ఆర్తితో నమ్మాలే కానీ మన కష్టాలను కూడా ఆయన తన మీద తీసుకొని మనకు సుఖాలు ఇచ్చేటువంటి మరి దైవంగా మనకు ఈ సాయి యొక్క చరిత్రలో మనకు కనిపిస్తుంటాయి. కాబట్టి ఇక్కడ ఆ నమ్మకం, విశ్వాసం ప్రధానం అని చెప్పి మీకు మనవి చేస్తూ స్వస్తి.